హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. అందరికీ హ్యాపీ దివాళీ అండి. చీకటిపై వెలుగు, చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం, దుష్టశక్తులపై దైవశక్తి సాధించిన విజయాలకు ప్రతీకగా జరుపుకునే ఈ దీపావళి పండుగ చీకట్లను తరిమేసి మీ జీవితంలో సరికొత్త వెలుగులు తీసుకురావాలని, ప్రతి ఇంట ఆనందాల దీపాలు దీపాలు వెలగాలని కోరుకుంటూ ప్రజలందరికైతే దీపావళి శుభాకాంక్షలండి. పండుగ వేళ జాగ్రత్తగా ఉండండి. మీ ఆనందం మరొకరికి ఇబ్బంది కలగకుండా చూసుకోండి. One second happy Deepavali. మేమైతే ఈరోజు కొంచెం త్వరగా అయితే ఏం లేలేదండి, కొంచెం లేట్గానే లేసాము. ఎలాగో పిల్లల స్కూల్ అయితే లేదు కదా, ఇంకా లేసేసి ఇంకా వేడి నీళ్ళు అయితే కాబెట్టుకొని లెమన్ అయితే వేసుకొని తాగేస్తున్నామండి అందరము. మా వాళ్ళు పక్కన అందరూ బాంబులు కాలుస్తూ ఉంటే మాకు కావాలని అయితే ఏడ్చారు. ఈరోజు పూజ అయితే మా ప్రణతి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి అయితే చేశారండి. సాయంత్రం చేస్తాను. ప్రసాదం అయితే బెల్లం అయితే పెట్టుకున్నానండి. సాయంత్రం అయితే ప్రసాదం కూడా అయితే గులాబ్ జామ్ అయితే చేస్తాను. చూడండి అటాలకు కుట్టలు పైన పెట్టకుండా కింద సోక్ చేసారు సమస్యను అయితే. చూడండి ఎట్లా వేసిర్రు అప్పుడే గందరగోళం. అయితే పిల్లల కోసం అయితే కొంచెం ఉప్మా అయితే చేశానండి, తినేశారు, పెట్టాను. జావ ఏది డూడ్?
ఉందా చూడు గ్లాసులో.
ఇది అది ఎట్ట ఉంది? ఇది అబ్బి కాడికి దెంపోసిందే, ఇంత నీళ్ళగా అయింది ఏంది? ఇదిగో నాకు గ్లాస్ జావ తాగేస్తాను. హలో మాస్టారు, యాడి పోదాం ఇప్పుడు? యాడి పోదాం? పోయి బాంబులు తెచ్చుకుందామా? క్రాకర్స్ క్రాకర్స్ ఏమైతే పామేమన్నావు? తెచ్చుకుందామా క్రాకర్స్? స్విచ్ బుడ్డి స్విచ్ బుడ్డి అట్ట పోతే తిప్పుకునే తెచ్చుకుందాం, అంతమించి ఏమొద్దు, ఓకేనా? ఓకే. కైటు కైట్ ఇప్పుడు ఎందుకు? కైట్ అంట. దీపాలు కూడా అయితే నీళ్ళల్లో నానేసి కాసేపు కడిగి అయితే అట్లా ఎండబెట్టానండి. మా వాళ్ళకి క్రాకర్స్ కావాలంటండి. క్రాకర్స్ తీసుకురావడానికి అయితే బజార్కి అయితే వెళ్తున్నాము. కూరగాయలు కూడా ఏం లేవు, రెండు అయితే తీసుకుని అయితే వస్తాము. ఎక్కువ బాంబులు అంటే ఏం తీసుకురామండి, ఓన్లీ చిచ్చుబుడ్డులు తిప్పుతారు కదా, ఇవేంటి అబ్బా కాకర పుల్లలు, అవి రెండే. అవి రెండింటికి ఎంత అవుతాయో తెలీదు. మా హస్బెండ్ మొన్న వసూరు పోదామన్నాడు. అంటే అక్కడ వసూరులో ఫ్యాక్టరీ అంటండి, దీపావళికి క్రాకర్స్ మొత్తం ఉంటాయంట, అక్కడ నుంచి ఇక్కడికి వస్తాయన్నారు. అది వచ్చేసి అది వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్ అండి. అంత లాంగ్ ఎందుకు అనేసి ఆ లాంగ్లో పోయి వచ్చే పెట్రోల్ ఛార్జీల వల్ల ఇక్కడే తెచ్చుకోవచ్చు. కానీ అక్కడ చాలా వస్తాయంట ఆ డబ్బుకి, ఈ డబ్బుకి ఇక్కడ చాలా ఆఫ్ ఆఫ్ అంట. సర్లే పిల్లల కోసం కొంచెం అయితే తీసుకోవడానికి వెళ్తాను.
డోర్ ఇటాండి. క్రాకర్స్ అయితే ఎక్కడ దొరకలేదండి, వెళ్తూ ఉన్నాం. మా హస్బెండ్ ఏమో వసూరు వెళ్దాం అంటున్నాడు. వసూరేమో ట్వంటీ కేఎం చాలా.
ఫార్టీ కేఎం ట్వంటీ కాదు ఫార్టీ.
ఫార్టీ ట్వంటీ అంటే
ట్వంటీ ఆడింది ఎలక్ట్రాసిటీ ఉంటే పెన్ను ట్వంటీ ఆడు ట్వంటీ కల్లా
ఫార్టీ వద్దు బావయ్యో,
ఫార్టీ దాకా ఎవరు పోతారు ఆ మధ్యలో పోయి చూసి.
ఫార్టీ కేఎం అంట. ఏం లేదండి, పిల్లల కోసమే. అందరు పెరుగుతుంటే వీళ్ళు మాకు కావాలన్నారు. ఫార్టీ కేఎం వెళ్ళేసరి సరిపోద్ది, ఎయిటీ కేఎం రాను పోను, పెట్రోల్ బొక్క. అసలు ఇక్కడ ఎక్కడ దొరకడం లేదండి, అమ్మరంట ఇక్కడ బెంగళూరులో. దొంగ చాటు తెచ్చుకొని బాంబులు పేలుస్తారు. లాస్ట్ టైం అంతే, అన్నీ కూడా లేవు, చిన్ని చిన్ని ఒక రెండు వేలు ఎంత అయినాయి. గంట కూడా పావు గంట కూడా వెళ్ళచ్చలా. చూస్తాం ఇక్కడ ఏమన్నా ఉంటే తీసుకుంటాం, లేదంటే వెళ్ళిపోతాం.
ఖాళీ ఖాళీ ఖాళీ.
మా ప్రణతి కరెక్ట్గా నిద్ర వస్తుందండి. ఇదిగో మా వాడు కూడా ఫుల్ స్లీప్లో అయితే ఉన్నాడు. ఇక్కడ పెద్ద పెద్ద రెండింటి దగ్గర అయితే పెట్టారు. డూడ ఆపమంటే ఆపలేదండి. ఇప్పటికే ఒక పదహైదు కిలోమీటర్ల దూరంలో వచ్చినాం. ఇంకా తీసిపోతా ఉన్నారు, తిప్పుతారంట. ఏందో తిప్పేది, రోడ్డు తిప్పేదే ఉంది. నాకు తలకాయ తిరుగుతుంది కార్లో. ఇంటికి పోయి మళ్ళీ ఫుడ్ చేయాలి, ఇదంతా చేయాలబ్బా. ఉన్న సట పోగొట్టాడు, ఊరికి పోతా ఉన్నాడు. ఇదిగోండి రోడ్ల సైడ్ అయితే ఇలా పెట్టారు, అక్కడ ఉంది ఇక్కడ ఉంది. నేనైతే ఎలా లేదండి, మా వాళ్ళు ఇద్దరు నిద్రపోతున్నారు. మా డోర్నే పోయి తీసుకురమ్మన్నా. ఇంకా డిస్కౌంట్ అంట ఆడైతే, మరి ఈడ ఉందో ఆ డిస్కౌంట్ ఈడ లేదో. ఈ రోడ్డు మొత్తం కార్లేనబ్బా. ఇక్కడ ఒక్కసారి ఖాళీగా ఉంది, ఆపేసినాం. అందరూ కార్లంతా ఈ సైడ్ ఆపుకుంటున్నారు, అటు వెళ్తా ఉన్నారు. అక్కడ కార్లు ఆపుకుంటే ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. అక్కడ కూడా కార్లు. అయితే ఇంకా రాలేదండి, జనాలు మధ్యకు ఉన్నట్టున్నారు. ఒక్కొక్కరు బస్తాలు బస్తాలు వేసుకుపోతున్నారు అబ్బా, కార్ల నిండా బస్తాలు బస్తాలు. ఇక్కడ దివాళీ బాగా చేస్తారండి. ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఆఫీసులలో పూజ, బైకులకు కార్లకి అన్నిటికైతే పూజ చేసుకుంటారు. గుమ్మడికాయ కొట్టుకొని ఇంటి ముందు తోరణాలంతా కట్టుకొని అరటి గెలలు అయితే పెట్టుకొని చాలా చక్కగా అయితే దివాళీ బాగా చేస్తారండి. సెలబ్రేషన్స్ ఇక్కడ మంచిగా ఉంటాయి. అటు ఇంకా రాలేదు, ఆకలి అవుతుంది. ఉదయం ఒక గ్లాస్ రాగి జావ తాగినా సరిపోలే.
టైం అయితే పన్నెండు అవుతుందండి. మా వాళ్ళ క్రాకర్స్ ఎంత దూరం తీసుకొచ్చిందో, మామూలుగా ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే వచ్చామండి. పసూరు అయితే వెళ్ళలేదు, అది చాలా దూరం అంట. ఇక్కడ లేకుంటే వెళ్దామన్నాడు, బట్ ఇక్కడే రోడ్ల సైడ్ అనమాట. అక్కడ అక్కడ లోకల్ లోకల్ పెట్టమే కొంచెం అవుట్ సైడ్ అయితే పెట్టారండి. ఖాళీ ప్లేస్లలో తీసుకుని అయితే పెట్టారు. ఇంటికి వెళ్ళి వంట చేయాలి, స్వీట్ గులాబ్ జామ్ చేయాలి, పళ్ళన్నీ ఉన్నాయండి బాబు. గులాబ్ జామ్ చాలా టైం పడుతుంది. నాకు నిద్ర వస్తుంది చల్లటి గాలికి.
ఇది పట్టమ్యా.
ఇటు ఇంటికైతే వచ్చామండి. వచ్చి రాగానే పొట్టలు అందరికి ఎలకలు దొరుకుతున్నాయి. కాస్త పుచ్చకాయనైతే పొట్టలో వేసేస్తున్నాం. క్రాకర్స్ అయితే తెచ్చామండి, తిన్నాకైతే చూపిస్తాను. ఒక పక్క అన్నం వండుతున్నాను, ఒక పక్క పప్పు కూడా అయితే పెట్టేశాను. పుచ్చకాయ మొత్తం తీయగా ఉందబ్బా, చల్లగా కూడా ఉంది.
ఇది పిల్ల లేదు, ఇది పిల్ల లేదు.
పుల్లగా పుల్లగా ఎట్లుంటుంది పిచ్చిదానా? మా హస్బెండ్కి పప్పు కాంబినేషన్ అయితే బెండకాయ ఫ్రై అయితే కావాలంటండి. సో ఇక్కడైతే బెండకాయలు జిగురు జిగురుగా ఉన్నాయి కదా, అందుకే దానికైతే మిషన్ అయితే పెట్టారు, డ్రై మిషన్, హెయిర్ డ్రైయరు. బాగా బంక బంక లేవండి, బాగా ఎండిపోయాయి, డ్రై అయ్యాయి బాగా మంచిగా. మిషన్ ఇలా కూడా యూజ్ చేయొచ్చు అయితే కదరా. నీకు లేయి కాలు పెడతావు మెంటలోడ. ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే అవుతూ ఉందండి. మా వారికి ఈరోజు బెండకాయ మీద క్రేవింగ్స్ వచ్చాయి. నేనేమో గుమ్మ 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 గుమ్మలాడే పప్పు అయితే చేసేసాను. స్మెల్ అద్దరిపోతుందండి. ఫ్రై అయితే త్వరగా తినేసేయాలి, ఆకలి అవుతుంది. అన్నం కూడా వండాను, పెరుగు పెట్టాను. రాత్రి చేసిన జొన్న రొట్టె, సజ్జ రొట్టె అయితే అన్నీ ఉన్నాయండి. పప్పులో సూపర్. మా వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు బయట. ఇదిగోండి ఫ్రెండ్స్, బెండి ఫ్రై కూడా అయితే అయింది. అస్సలు ముక్కకి ముక్కకి టచింగే లేదండి. మా వారు అంటున్నారు అద్భుతం అంట. నేను ఎప్పుడు ఈ టైప్లో అసలు చేయలేదంట. ఎవరి వంట వాళ్ళకు ముఖ్యమేలే. ఇప్పుడే ఫుల్గా అయితే తినేసామండి. ఇగో స్విచ్ గుడ్లు అయితే ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. అలానే డూడ్ ఓ డూడ్, భూచక్రాలు రెండంటివే, చిన్నది ఒకటి పెద్దది ఒకటి. భూచక్రం చిన్నది ఒకటి పెద్దది ఒకటి. అలానే మా పిల్లలకి క్రాకర్స్, ఈ మా హస్బెండ్ చిన్నపిల్లలాగా ఇది తెచ్చుకున్నాడండి.
ఇగో ఇల్లు ఏం మామూలు సీమట
మిరపకాయ బాబు.
మిరపకాయ మామూలు తెచ్చుకున్నాడు. వీటికే పదహైదు వందలు ఎంత అయినాయండి బాబు, అంత కాస్ట్ ఇక్కడ అసలు. ఇది దొరకడం ఇంకా మేలు ఎట్లనో. ఇంకా అంత దూరం పోయేసరికి పెట్రోల్ ఒక ఆరేడు వందలు అయి ఉంటుంది, సరిపోయింది రెండు వేలు. సాయంత్రం అండి ఇంకా రచ్చ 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 చేయాలి మా పిల్లలతోటి.
ఇదిగో.
గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ స్వీటు ఇది పాకం వచ్చేసి కొండలు అయితే చేస్తున్నాను. నేను ఫిష్ చేయాలనుకున్నాను కానీ కొండ సీజనింగ్ కాలేదండి. సో ఫస్ట్ అయితే కుండలో ఈరోజు జామ్ జామ్ అయితే చేస్తున్నాను. ఆనకు ఎలానో సాయంత్రం ప్రసాదం పెట్టాలి. టోటోడాయ్ మట్టి కుండలో గులాబ్ జామ్ అయితే చేశానండి.
అయిపోయిందా?
అయిపోయింది, తింటావా?
అయిపోయిందా మా?
చాలా ఎమ్మీగా ఉంది. సామాను కూడా అయితే మొత్తం కడిగేసానండి. బయట వర్షం అయితే పడుతుందండి సాయంత్రము. మరి సాయంత్రం దీపావళి చేసుకుని ఇస్తుందో లేదో, అందరినీ క్రాకర్స్ కాల్చుకొని ఇస్తుందో లేదో. మా వాళ్ళు ఇంకా గొడుగులు పట్టారు. మళ్ళీ అయితే శుభ్రంగా కసు కొట్టి ఇల్లు అయితే తుడిచానండి. ఇంకా రంగు అయితే రంగులు అయితే వేద్దాం అనుకున్నాను. ఫ్లవర్స్తో వేయాలన్నా అర్థం కాలేదు, కలర్స్తో వేయాలన్నా అర్థం కాలేదు. పిల్లలకు కూడా అయితే ఇంకా స్నానాలు చేయించాలి. సామాన్లు కూడా అయితే మొత్తం ఇందాకే కడిగేసానండి, ఇంకేం లేవు. కలర్స్ అయితే ఇంట్లో లేవు, తెచ్చుకుందాం అనుకున్నా. అప్పుడు ఉన్నాయండి మెత్తటివి, వాటితో అసలు కలర్ వేసినా అంత మంచిగా రావటం లేదు. ఇవి కొంచెం గర్గ్ గర్గు ఉంటాయి కదా, ఇది షైనీగా ఉంటాయి, అవి అయితే వేయటానికి కూడా బాగా వస్తాయి. వెళ్ళైతే తెచ్చుకొని ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేస్తానండి. ముగ్గేసి పిల్లల స్నానాలు చేసి నేను రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ సాయంత్రం వంట ఒక గంట సేపు క్రాకర్స్ కాల్చాలి కదా, చూస్తూ ఉండండి. బయటికి పోయి రంగులు అయితే తెచ్చుకున్నానండి. ఈ మధ్య యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతుంది కదా, ఇది కొవ్వొత్తి తెచ్చి ఆయిల్ ఇలా వేసి నేను కూడా అయితే చేశానండి. ఎలాగో వర్షం పడుతుంది కదా, ఇదైతే మంచిగా ఉంటుంది అనేసి నేను ఇలా అయితే ఒక పదిహేను అయితే చేశాను. బయట కూడా అయితే పసుపు కుంకుమ అయితే గడపకైతే వేసానండి. ఇప్పుడు ముగ్గు అయితే వేసుకుంటాను.
అయితే ఈ దీపావళి ఎలా జరుపుకుంటారు, అసలు ఎందుకు జరుపుకుంటారు, ఏ విధంగా జరుపుకుంటారు అనేసి అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలైతే చెప్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
దీపావళి వెనక పురాణ గాథలు తెలుసా? నరకాసురుని శ్రీకృష్ణుడితో కలిసి సత్యభామ వధించిన మరుసటి రోజే దీపావళి జరుపుకుంటారని ప్రసిద్ధి. లంకాధిపతి రావణుడిని వధించిన శ్రీరాముడు ఇదే రోజున సీతతో కలిసి అయోధ్యకు చేరుకున్నారని, వారికి స్వాగతం పలుకుతూ ప్రజలు వేడుకగా నిర్వహించారని రామాయణ గాథ చెబుతుంది.
వధించిన.
ఈ వెలుగుల పండుగ దీపావళి మీ జీవితంలో చీకట్లను తరిమించి సరికొత్త కాంతులను రావాలని మనసారైతే కోరుకుంటున్నానండి.
దీపావళి ఇవాళ ఏం చేయాలి? హిందువులకు ముఖ్యమైన పండుగలో దివాళీ ఒకటండి. ఇవాళ ఉదయాన్నే నిద్ర లేచి అభ్యంగన స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సాయంకాలం దీపాలతో అలంకరించుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించాలని పండితులైతే చెప్తున్నారండి. ఇంట్లో తయారు చేసిన స్వీటు నైవేద్యంగా పెట్టాలి. దుస్తులు, స్వీట్లు లేదా ఆహార పదార్థాలను అయితే మనమైతే మనకు తోచినంతలో దానం అయితే చేయాలి. ఇవాళ అయితే దీపావళికి అయితే లక్ష్మీ పూజ అయితే చేస్తారండి. లక్ష్మీ పూజ అసలు ఎందుకు చేస్తారు? చెడు మీద మంచి సాధించిన విజయమే దీపావళి పండుగ అంతరార్థం. ఈ పండుగ రోజున ప్రతి ఇల్లు దీపాలతో కలకలలాడుతూ ఉంటుంది. అమావాస్య చీకటి పాలదోలే వెలుగుల వేడుకపై దీపావళి జరుపుకుంటారు. లక్ష్మీ పూజకు ముహూర్తం ఎప్పుడు? ఇంటిల్లిపాది ఎంతో సంతోషంగా చేసుకునే పండుగ దీపావళి. ఇవాళ లక్ష్మీ పూజ, పితృదేవతలకు దివిటి చూపించటం, దీప దానం వంటివి చేయటం శుభప్రదమని పండితులైతే చెప్తున్నారండి. సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదిన్నర వరకు మధ్య లక్ష్మీ పూజ అయితే ఆచరించాలని మంచి సమయమని పేర్కొన్నారు. ప్రదోష కాల సమయం ఐదు నలభై ఐదు నుంచి రాత్రి ఎనిమిది మధ్య అయితే పూజ చేసుకోవాలని అయితే చెప్తున్నారండి. ఈ సమయాలలో పూజ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయని పండితులు అయితే చెప్తున్నారు. ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేసానండి.
శ్రీకు హాయ్ చెప్పు.
మా వాళ్ళు కూడా రంగవల్లులు అయితే పక్కనే వేశారు.
హాయ్. మా పిల్లలు ఇద్దరు పెడితే రెడీ చేపించాను మేడం.
ఇంకా మా వాళ్ళు పూలు అందియటము, రంగులు అందియటము ఇద్దరైతే ఒకటొకటి చేస్తూ ఉన్నారండి.
హాయ్ చెప్పిటు. హాయ్.
ఇంకా బయట ముగ్గేసాకైతే పిల్లలు ఇద్దరికైతే స్నానాలు కూడా అయితే చేయించాను.
వీళ్ళైతే స్నానం చేయించాను. ఇంకా మేము కూడా స్నానం చేసి ఇంకా పూజ అయితే చేసుకోవాలి.
వాళ్ళకి చేయించాకైతే ఇంకా నేను కూడా స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అయ్యానండి.
చూస్తూ ఉండండి. ఇంట్లో కూడా అయితే దీపరాజన అయితే చేశాను.
వచ్చి పూజ అయితే చేసుకున్నాను. చేసుకుని ఇక్కడ ప్రసాదంగా అయితే గ్రేప్స్ అయితే పెట్టుకున్నానండి. మా పిల్లలు జామ్ అయితే ఎంగిల్ చేశారు, తప్పైపోయింది.
ఏడా
ఇంకా నేను కూడా రెడీ అయితే శారీ అయితే కట్టుకున్నానండి. చాలా మంచిగా అనిపించింది లుక్, నాకు బాగా మంచిగా అనిపించింది.
రేపు నుంచి దాంట్లో నూనె అంటే మాత్రం నూనె తీసుకున్నాను.
ఫస్ట్ అయితే ఇక్కడ తులసి కోట దగ్గర అయితే దీపం అయితే పెట్టేసి ఇంకా లోపలైతే పెట్టేసుకున్నాను.
తీసుకోవాలంటే తీసుకుంటారు, తినే కాదు
వెలిగించిన అట్ట వెలిగించిన పుల్ల వెలిగించినావా?
దీపాలు కూడా అయితే మొత్తం అంతా అయితే వెలిగించుకున్నానండి.
కాగా అగరబత్తి తోటి
చాలా బాగుంది అసలు. దీపావళి పండుగ అంటేనే దీపావళి పండుగ కదా. సో దీపాలు కూడా అయితే ఎక్కువగా పెట్టాను. మా వర్కర్స్ అయితే ఉన్నదే ఇద్దరే ఇద్దరండి. ఆ ఇద్దరు కూడా ఈరోజు వద్దన్నా కూడా సైడ్కి వెళ్ళారు.
అది పేలుతుంది.
వెళ్ళేసి సాయంత్రం అయితే వచ్చారండి. వాళ్ళకి కూడా కొన్ని క్రాకర్స్ అవి అయితే ఇచ్చాము. ఇక్కడ పాపం చెత్తబండి ఆయన అందరూ పేలుస్తున్నారు అనేసి రన్నింగ్తో ఉరుకులు పరుగులు అయితే పెడుతున్నారు.
ఆ బండి ఉరుకుతా ఉన్నాడు.
చాలా ఎంజాయ్ అయితే చేసామండి.
మా వాళ్ళ
దీపావళి చాలా మంచిగా చేసాము. అసలు ఈ ఇయర్ అయితే చాలా మంచిగా అయితే చేసేసాము. మా వర్కర్స్ కూడా అయితే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. తెచ్చినట్లు మేము అయితే కొంచెం వాళ్ళకు కూడా అయితే ఇచ్చేసాము.
మా హస్బెండ్ ఈ మధ్య మొబైల్ కొందాం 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 అనేసి అయితే ఇంకా మొబైల్ షోరూమ్కి అయితే వెళ్ళామండి. టపాసులు కొన్ని కాల్ చేసి ఒక ఏడున్నర ఆ టైంలో అయితే వెళ్ళాము. దగ్గరే మెయిన్ రోడ్లో పెద్ద షోరూమే అండి. ఒక మొబైల్ అయితే కొనేసాను. అదైతే రేపటి వీడియోలో అయితే చెప్తాను. మా ఫ్రెండ్ అక్కడ జిలేబీ చూసింది, జిలేబీ జిలేబీ అని అయితే ఏడుస్తూ ఉంది.
ఇంటికైతే వచ్చామండి. వచ్చేసి ఇక్కడ రొట్టెలు అయితే చేశాను, జొన్న రొట్టెలు. టైం అయితే తొమ్మిదిన్నర అయిందండి. మొబైల్ వచ్చేసి వివో అయితే తీసుకున్నాను. ఏ మోడల్ అనేసి రేపటి వీడియోలో అయితే చెప్తాను. వర్తా నాట్ వర్తా, తీసుకోవచ్చా తీసుకోకూడదా, వీడియో క్వాలిటీ బాగుందా లేదా అనేసి అయితే రేపటి వీడియోలో అయితే పెడతానండి. ఈరోజుకి వీడియో అయితే ఇది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.